కర్నూలు జిల్లా కోడుమూరులో గణేష్ ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో సమావేశం నిర్వహించారు. vinayakachavithi ఉత్సవాలు నిష్టనియమాలు, భక్తి శ్రద్ధలతో పూజలు నిర్వహించి సాంప్రదాయబద్ధంగా మేళతాళాలతో విఘ్నేశ్వర ఊరేగింపు నిర్వహించిన వారికి ఐదు వేల రూపాయలు బహుమతి ప్రకటించారు. సిఐ తబ్రేజ్ కుల మతాలకు అతీతంగా ముస్లిం సామాజిక వర్గానికి చెందిన సిఐ చక్కగా విఘ్నేశ్వర శ్లోకాలు చెప్పడంతో అందరినీ ఆకట్టుకున్నారు. మద్యం సేవించి అనార్థాలు సృష్టిస్తే కఠిన చర్యలు కూడా ఉంటాయని హెచ్చరించిన సిఐ.
శ్రీరామ రామ రామేతి రమో రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామం వరానమే. నియమనిష్టలతో భక్తి శ్రద్ధలతో జరుపుకోండి. యాక్చువల్గా ఈ వినాయక చవితి, ఈ విగ్రహాల ఊరేగింపు ఇవన్నీ ఎందుకు చేస్తారో మీకంతా తెలిసి ఉంటుంది. లోకమాన్య మన తిలక్ గారు, బాలగంగాధర్ తిలక్ గారు దీన్ని ఇంట్రొడ్యూస్ చేశారు ఎయిటీన్ నైంటీ టూలో, దేశాన్నంతా ఒకటి చేసేదానికి. ఓకే, విఘ్నేశ్వరుడు అనే పదానికి అర్థం తెలిసిన వాళ్ళు చేయలేపండి. అంత మండపాల్లో అంతా అంతా వినాయక చవితి జరుపుకుంటున్నారు, లక్షల లక్షలు పెట్టి మీరు చేస్తున్నారు కదా. విఘ్నేశ్వరుడు మీనింగ్ తెలిసిన వాళ్ళు చేయలేపండి ప్లీజ్. మీరు పెద్దలు, మీరు లేపుతారులేండి. యూత్ ఉన్నారు కదా, రేపు పొద్దున్న తా రేపు పొద్దున్న డ్యాన్సులు చేసేది మీరు కాదు, మీరు టెంకాయ కట్టుకొని మీరు పోతారు, తాగే వాళ్ళే కదా. ఓకే సరే, ఏదో ఒకటి దేవుడు మంచి చేస్తాడనే మీనింగ్ వాళ్ళిద్దరికి తెలుసు, ఇంకెవరికి తెలియదు మీకు. విఘ్న నివారకుడు విఘ్నేశ్వరుడు, విఘ్నాలను నివారించేవాడు. మనం ఏదైనా ఒక పని స్టార్ట్ చేసే ముందు విఘ్నేశ్వరుని పూజిస్తాం. ఎందుకు? మనం చేసే పనిలో ఎటువంటి ఆటంకాలు మనకు కలగకూడదు. వక్రతుండు, వక్రాలని, వక్రం అంటే విఘ్నాలని సంహరించేవాడు. సో అటువంటి విఘ్నేశ్వరుని యొక్క చవితి రోజు మా పోలీస్ శాఖకు కొంతమంది ఆకతాయిలతో ఏమైనా విఘ్నాలు కలుగుతాయేమో అని చెప్పి ఆ దేవుడు మాకిచ్చిన ఒక వరం అది. ఇంతకుముందు పోలీస్ శాఖ బాగా ఇబ్బంది పడుతుంటారు, కొంచెం కష్టం ఉంటుంది అది ఇది అన్నారు కదా. విఘ్న నివారకుడు ఎవరు? విఘ్నేశ్వరుడు. కానీ ఆయన చవితి సందర్భంగా ఆయన నిమజ్జనంలో ఉండే విఘ్నాలు తొలగించే అదృష్టం ఎవరికి ఇచ్చారు? మాకిచ్చారు. సో దీన్ని ఒక అదృష్టంగా మేము భావిస్తున్నాం, ఒక వరంగా భావిస్తున్నాం. ఉత్సవ విగ్రహాన్ని ఏ విధంగా ఊరేగిస్తారు? పల్లకిలో పెట్టి మేళతాళాలతో స్నానాలు చేసి ఎటువంటి మాంసం మద్యం ముట్టకుండా నిష్ఠతో ఉపవాసం ఉండి.
అదే మర్యాద, అదే గౌరవం. ఓకే, అదే ఆ సమయంలో మీరు ఉపవాసాలతో, నిష్ఠతో, నియమతో ఆ ఉత్సవ విగ్రహాన్ని ఊరేగింపబడుతూ ఉంటారు. కానీ ఇక్కడ మాత్రం కొంతమంది మందు తాగి ఇది చేస్తారు. ఏ విఘ్నేశ్వరుని యొక్క ఊరేగింపులో మహిళలు చూసి దగ్గరకు వచ్చి టెంకాయ కొట్టిపోతారో అది ఒరిజినల్ విగ్రహం. మీరు ఇలా డ్యాన్సులు చేసుకుంటా ఇదన్నీ చేసుకుంటా ఉంటే లేడీస్ ఎవరన్నా వస్తారా? చిన్నపిల్లలు వస్తారా? రారు. డ్యాన్సులు చేయండి, చేయండి, ఇద్దని చెప్పలే, ఒక దీని వరకు అంతే. ఓకే, కొంచెం కంట్రోల్ చేయండి. నేను చెప్పేది ఏమంటే ఈసారి కమిటీ వాళ్ళకి వీధి యొక్క విఘ్నేశ్వరుడు సాంప్రదాయబద్ధమైన మేళతాళాలతో ఉత్సవ విగ్రహంలా ఎవరైతే భక్తితో తీసుకోబోతారో వాళ్లకు ఐదు వేల రూపాయలు ఫస్ట్ ప్రైజ్ ప్రకటిస్తుంది. ఇది నేను మా ఎస్ఐ గారు ఇద్దరు కూర్చొని డిసైడ్ చేసింది, నా ఒక్క క్రెడిట్ కాదు. ఓకే, ఎంత ఇస్తాను? ఐదు వేల రూపాయలు. ఇక్కడ డబ్బులు అనేది ఇంపార్టెంట్ కాదు.